Welcome to our channel. నమస్తే అండి.
ప్రణామం.
కొన్ని రోజులుగా తిరుమల శ్రీవారి లడ్డు వివాదంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తూనే ఉన్నాయి, కొన్ని సంచలనమైన విషయాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే కనుక సుబ్బారెడ్డి ఆయన పిటిషన్ వేశారు హైకోర్టులో, అంటే విజిలెన్స్ విచారణ ఆపాలి అని. అండ్ ఇంకోటి ఏంటంటే బొత్స సత్యనారాయణ కూడా విచారణ జరిపించండి, టీడీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అదే అబద్ధం నిజమైతే కనుక విచారణ జరిపించాలని ఆయన కూడా వ్యాఖ్యానించడం అయితే జరిగింది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు నువ్వు చెప్పిన మాటల్లో నవ్వుపడుతుంది కదా ద్వంద్వ వైఖరి. ఒకరేమో విచారణ వద్దు అంటారు, ఇంకొకరేమో చెయ్యండి అంటారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు. ముందు వాళ్ళు కూర్చొని వాళ్ళ పాలిట్ మెంబర్ సభ్యులు కూర్చొని మాట్లాడాలి. ఎట్లా మాట్లాడుకోవాలా? ఇలా మన మీద, మన పార్టీ మీద, మన పార్టీ అధ్యక్షుడి మీద వివాదం చెలరేగింది కాబట్టి వాళ్ళ పాలిట్ బ్యూరో మెంబర్ కూర్చొని చర్చించుకొని ఏదో ఒకటి ఏడ్చి చావాలా, నిజం చెప్పి చావాలా. ఇప్పుడు ఇక్కడ జరుగుతుండేది ఈ కన్వర్షన్, కరప్షన్, ఈ కల్తీ రెడ్లు బ్యాచ్ అంతా ఏకమయ్యారమ్మా, గుర్తుపెట్టుకోవాలి. కన్వర్షన్, కరప్షన్, కల్తీ రెడ్లు బ్యాచ్. వాళ్ళు కల్తీ చేయండి ఏముంది? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు కూడా కల్తీ చేశారు. నేను అంటుండేది ఏంటంటే బొత్స సత్యనారాయణ ఏమన్నా సచ్చీలుడా? సారా వ్యాపారం చేసుకునేటటువంటి వాడు క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసిన లంగు లత్తకూర పనులు చాలా ఉండయి. వాడు మంత్రిగా ఉంటూ కంత్రి పనులు చేయలేదా? వాడు సొంత డిస్టిలరీకి, సత్యా డిస్టిలరీ పేరు చూడు, వాడు చేసే అసత్య పనులు, వాడు మాట్లాడేదంతా నోరు తెరిస్తే అశుద్ధం, అబ్బా దబ్బా జబ్బా. అందువల్ల 10 ఎకరాలు భూమి కేటాయించుకున్నాడు, 10 లక్షలకి ఎకరా చొప్పున వాడు సత్య డిస్టిలరీకి భూమి కేటాయించుకున్నాడో లేదా? వాడు ఒక పెద్ద అవినీతి గజి దొంగ. ఇలా ట్యాబులు ఉన్నది, ట్యాబులు పిల్లల్ని, చదువుకునే పిల్లల్ని, పసి మనుషులను కూడా వదల్లా. ట్యాబ్ వాడు ఏమన్నా తయారు చేసిండా? తయారు చేసి కంపెనీకి ఇచ్చాడా? ఎవరు తయారు చేస్తారు ట్యాబులు? శాంసంగ్, లెనోవో, యాపిల్ ఇలాంటి కంపెనీలు ట్యాబులు తయారు చేస్తారు. వాళ్ళకి టెండర్ ఇవ్వకుండా ఒక ట్యూషన్ కంపెనీ, బైజూస్ అనే ట్యూషన్ కంపెనీకి 700 కోట్లు దోచిపెట్టిన లఫుట్గాడు బొత్స సత్యనారాయణ. అందువల్ల ఏంటంటే ఒక్క కాదేది కల్తీ కనాహృతమని దేవదేవుడైన తిరుమల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నోడు బతికి బట్టగట్టినోడు ఎవడు లేడు ఈ భూమండలం మీదని నేను చెప్పగలను. హిందువుల ఆరాధ్య దైవుడైనటువంటి శ్రీవారి జోలికి పోతే శ్మశానానికి పోక తప్పదు, వాళ్ళకి మిగిలింది శ్మశానమే. అందువల్ల నేనంటుండే ఏంటంటే గతంలో మనకు ఆధారం ఉంది. జగనాసురుడు తండ్రి అయినటువంటి మహామేతగాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రికార్డులు బయటికి తీస్తే తిరుమలలో 7 కొండలు ఏడుండే ఉండేది 2 కొండలే అన్నాడు. అది అన్న 48 గంటల లోపల పావురాళ్ళ గుట్టల్లో పీసు పీసు అయిపోయిండు.
అర్థమవుతుందా? అందువల్ల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాల్ని పాయిచిత్తంతో కడుక్కోదు. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిండు కాబట్టి వాడికి ఇంకా మిగిలి ఉండేది శ్మశాన నిలయమే వాడికి కాబోతుంది. ఎందుకంటే గుండెలు రగిలిపోతున్నాయి. దీనికి ఒక ప్రశస్తం ఉంది. 1857 సిపాయిల తిరుగుబాటు ఎందుకు జరిగింది? మంగల్ పాండే ఆ రోజు ఏం చేశారంటే తోటాల్లో కొవ్వు పెట్టి పేల్చమన్నారు రైఫిల్స్ని. అటు ముస్లింలు వాడే తోటాలకేం పంది కొవ్వు, హిందువులు వాడేటటువంటి తోటాలకేం ఆవు కొవ్వు పెడితే మంగళ పాండే రగిలిపోయిండనమాట. ఇది దుర్మార్గము. అప్పుడు ఆఫీసర్లంతా క్యాథలిక్ క్రిస్టియన్లే, బ్రిటిషర్సే కదా, వాళ్ళు ఐప్రపల్లో ఉంటే ఇప్పుడు ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అనేవాడిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకున్నటువంటి, రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి వాడిని పెంచి పోషించింది కూడా నాటి కేంద్ర ప్రభుత్వంలో పెద్దలు కూడా పెంచి పోషించారు. ఇప్పుడు ఆ జగనాసురుడు అనేవాడికి భూమి మీద బతికే అర్హత లేదు. ఇది చెయ్యరా అనేటువంటి పాపకర్మ చేశారు కాబట్టి భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రపంచ దేశంగా ఉన్న హైందవులందరూ రగిలిపోతారు. కాబట్టి దీని మీద హిందువులంటే సహనశీలురు, సహనంతో ఉంటారు. ఆ సహనంతో ఉన్నటువంటి హిందువుల్ని ఈ సహనాన్ని పరీక్షిస్తుండ్రు. వీళ్ళు ఏం చేస్తారులే. ఈరోజు ఇజ్రాయిల్ యుద్ధం జరుగుతుంది, లెబనాను ఇజ్రాయిలు, తర్వాత ఇరాను, ఇరాకు, కువైటు, ఈజిప్టు ఇవన్నీ ఎందుకు యుద్ధాలు చేసుకుంటుండే? ఇవన్నీ యుద్ధాలు జరగటానికి ప్రపంచంలో ఉన్న 230 కోట్ల మంది క్రిస్టియన్లు, 170 కోట్ల మంది ముస్లింలు తన్నుకుంటారా? హిందువులు ఏడన్నా కొట్టుకుంటారా? కొట్టుకోవటం లేదుగా. హిందువులు సహనానికి మారిపోయారు. వాళ్ళ సహనాన్ని చేతగానితనంగా అనుకుంటుండు ఈ జగనాసురుడు, ఈ కలియుగ దానవుడు, ఈ కలియుగ కాకరి, ఈ కలియుగ కలుడు. ఈయన్ని కాలగర్భంలో కానీ కలపకపోతే, అందువల్ల ఏంటంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ ఉంది, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉంది, దాని కింద 64 శాఖలు ఉంటాయి. ఆ 64 శాఖల్లో ఒక ప్రణాళిక రచిస్తారు. ఈ కన్వర్షన్ కల్తీ బ్యాచ్కి, ఈ కల్తీ బ్యాచ్కి దబిడి దిబిడే ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడు కానీ చర్య తీసుకొని కానీ వాళ్ళని చట్టబద్ధంగా శిక్షిస్తారా లేదా హిందూ సైన్యానికి అప్పచెప్తారా అనేది వెయిట్ అండ్ సీ, ఏం జరగద్దో చూద్దురు.
ఇక జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే గనక మీరు ఇచ్చిన హామీలు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ చేయకుండా తప్పించుకోవడానికే ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని ఆయన వ్యాఖ్యానించారు. దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అంటే అబద్ధానికి ప్యాంటు సొక్కా వేస్తే వాడు అంటే వాడే జగనాసురుడు. వాడు రెడ్డి అనబాకు. రెడ్డిలు అంటే ఏందో తెలుసా? త్యాగానికి శౌర్యానికి ప్రతీక రెడ్డి అంటే. వాడు కన్వర్షన్, కరప్షన్, కల్తీ. అప్పుడు ఈ కన్వర్షన్, కరప్షన్, కల్తీకి సమాధానం ఏ విధంగా చెప్పాలో, దేవుడు లడ్డు కల్తీ జరిగిందా లేదా, నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద అనేది ఏదన్నా ఉంటే గడిచిన 5 ఏళ్లలో నీకు కంపెనీలు సప్లై చేసినటువంటి ఏ అయితే సప్లై వాటికి ఉంటాయి కదా వాల్యూ ఎడిషన్, ఆ సర్టిఫికేట్లు బయట పెట్టండి, ప్రమాణ పత్రాలు. ఇది ప్రమాణం. ఆ ప్రమాణం అంటే ఏంటంటే వాల్యూస్. ఆ పత్రాలు బయట పెట్టమని అడుగుతుండా నేను. ఎందుకు బయట పెట్టడం లేదు అంటే లేదు, వాడు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని కాళ్ళకాడ పూజ చేపించినప్పుడే వాడు బతుకు అర్థమైపోయింది. తాడేపల్లి కొంపలో మొగుడు పెళ్ళాం పోయి తిరుమల కొండకు పోయి పట్టు వస్త్రాలు సమర్పించకుండా, దేవదేవుడి కాడికి పోయి సమర్పించకుండా వాడు వెంకటేశ్వర స్వామిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నటువంటి నీచోత్తముడు, కర్కోటకుడు. అందువల్ల ఇటువంటి వాడికి సరైన శిక్ష వేశాడు. పంగనామాలు అంటారు. పంగనామాలు అంటే 11 రెడ్డిగా మిగిలిపోయిందిగా. అందువల్ల తెలుగు ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. అందువల్ల ఏంటంటే మీరు ఒకటి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఒకటి ఉంది. శ్రీహరికోట ర్యాకెట్ కేంద్రంలో ఏదన్నా ఒక ర్యాకెట్ మన అంతరిక్షంలోకి ప్రయోగిస్తుంటే శాటిలైట్ ద్వారా ఆ మ్యాప్ తెచ్చి వెంకటేశ్వర స్వామి కాడ పూజ చేపించి సైంటిస్టులు తీసుకుపోతారు. అదేవిధంగా చెంగాళమ్మ అనే గుడి ఉంటుంది సూళ్ళూరుపేటలో. ఆమె గ్రామదేవత. పోచమ్మ, ఎల్లమ్మ, రేణుకమ్మ, మైసమ్మ, పోలేరమ్మ, అంకమ్మ, వీళ్ళందరూ రేణుకమ్మ, వీళ్ళందరూ గ్రామ దేవతలు. ఈ గ్రామ దేవతలకు సంబంధించినటువంటి కాడ కూడా పూజ చేపిస్తారు. ఒకటి మానవ శక్తితోటి, మానవ మేధస్సుతో పాటు సైంటిఫిక్ నాలెడ్జ్ దైవానుగ్రహం కూడా ఉండాలని మన పెద్దలు, మన సనాతన ధర్మం, మన హైందవ ధర్మం చెబుతుంది. దానికి ఈడేం చేసిండు? ఇంకొకటి నేను చెప్తాను, ఈ బొత్స సత్యనారాయణ నోరేసుకోవటం అరటం కాదు, గజపతుల యొక్క గజపతులు అంటారు. గజపతులు బొబ్బిలి రాజులు అంటే గజపతుల ఆలయం ఏది? సింహాచల దేవస్థానం. మానస ట్రస్ట్ కింద అక్కడ ఏదైనా సరే గజపతుల వంశస్థులే ధర్మకర్తగా ఉండాలా. ఢిల్లీ నుంచి ఒక క్యాథలిక్ క్రిస్టియన్ని తీసుకొచ్చి ఆ ట్రస్ట్ సభ్యుడు చేసి మానస ట్రస్ట్ని చేసి నాశనం చేసినట్టుగా ఏటు ఏది వేణుంబాకం విజయ కసాయి రెడ్డి అని ఉన్నాడు కదా, వాడేగా చెప్పింది. ఈ బొత్సాగాడు పాత్రధారుడే కదా. ఆ రోజు మన విజయనగరం రాజులైనటువంటి అశోక్ గజపతి రాజులలో వంశపారంపర్యంగా వస్తున్నటువంటి దేవస్థానం, వందల వేల ఎకరాలు భూములు దానం ఇచ్చినట్టు ఆ కుటుంబంలో ఎవరిని తీసుకొచ్చారు? ఢిల్లీ నుంచి ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అమ్మాయిని తీసుకొచ్చి, మామూలుగా మగపిల్లోళ్ళు ఉండాలి, దానికి ఆగమన శాస్త్రం ప్రకారం సనాతన ధర్మం ప్రకారం ఆడుండాలా పెట్టింది. ఆ రోజు ఎట్టపోయినవురా జగనాసురుడా నువ్వా? అందువల్ల ఈడు క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేయటం కోసం అన్నాజల్లులు ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతారు. ఈ ఏళ్ళ 19 ఎలక్షన్లు ఏం చేసింది? చేతిలో బైబిల్ పెట్టుకొని ఎలక్షన్లో ప్రచారం చేయటం అనేది తీవ్రమైన నేరం. ఆ రోజు విజయలక్ష్మి చేతిలో బైబిల్ పెట్టుకొని ప్రచారం చేసిందా లేదా? వీళ్ళు రాజ్యాధికారం కోసం అటు బైబిల్లో ఒక్క పేజీ కూడా రా జగన్మోహన్ రెడ్డికి. వీళ్ళ మాట్లాడేదే సింహాచల దేవస్థానం ఘటన అయితేనేమి, తర్వాత అంతర్వేది రథం తగలబడింది, లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది రథం తగలబెట్టినటువంటి నీచులు వీళ్ళే. తర్వాత రామతీర్థానికి సంబంధించినటువంటి రాముడు శిరస్సు కోసినటువంటి దౌర్భాగ్యపు ముఠ. ఇదే లడ్డుల్ని ఎక్కడ పంపించారు? ఈరోజు మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుంటుంటే రామలల్లాల్ని అయోధ్యకు కూడా లడ్డులు పంపించేశారనమాట. అయోధ్య రాముడిని కూడా నాశనం చేశాడు. రాముడికి ఒక చరిత్ర ఉంది, రామాయణంలో ఒక ఇతిహాసం ఉంది. ఆ రోజు ఋషులు, మునులు, మహర్షులు తపస్సు చేసుకుంటే ఆ తపస్సులో చెప్పిన యజ్ఞవాటికల్లో మాంసపు ముద్దలేస్తుంటే, అయ్యా మా యజ్ఞం నిర్విఘ్నం అవుతుంది, కాపాడు రామచంద్ర ప్రభు అని అయోధ్యాధీశుడైనటువంటి సరయూ నది ఒడ్డునున్నటువంటి కొసల దేశాధ్యక్షుడైనటువంటి రాముడు వచ్చి తన శరములతో తన కోదండముతో ఈ రాక్షస మోకనందనం చంపలా యజ్ఞాల్ని జరిపించిండ్రు కదా. ఆ విధంగా ఇప్పుడు రాముడు భక్తులందరూ కూడా శ్రీరామ భక్తులు, హైందవ ధర్మ జనోద్ధారకులు అందరూ కూడా ఏకమవుతారు. ఈ జగనాసుర బ్యాచ్కి ఇంకా పారిపోండ్రా అని చెప్తుండా. మీరు ఈ దేశంలో బతికే అర్హత లేదు. ఆ లడ్లంతటినీ చరిత్రలో ఒక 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 క్యాథలిక్ క్రిస్టియన్గా ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యుడు ఈ జగనాసురుడు చేసినటువంటి వాడి మతాన్ని వాడు డెవలప్ చేసుకోవటం కోసం ఈ దుర్మార్గుడు చేసిన దుశ్చర్య కాబట్టి రగిలిపోతుంది. కాబట్టి కేంద్ర హోంశాఖ కూడా రంగంలోకి దిగి ఈ దుర్మార్గుడు చేసినటువంటి ఈ దుష్ట చర్యానికి తుదముట్టచ్చకపోతే ఈ బ్యాచ్ని మొత్తాన్ని నాశనం అయిపోద్ది, హైందవ సమాజం అంతా మేల్కొంది. కాబట్టి అంత తేలిగ్గా ఏం వదలము. ఇల్లు ప్రభుత్వాలు వదిలినా, కోర్టులు వదిలినా, న్యాయ వ్యవస్థలు వదిలిపెట్టినా కానీ హైందవ ధర్మ పరిరక్షక చేతిలో ఒకప్పుడు క్షేత్రపాలకులు ఉండేవాళ్ళు. క్షేత్రము అంటే కొంత ప్రదేశాన్ని, క్షేత్రపాలకులు అంటే ఎవరు? సైన్యం ఉండేది. బద్రీనాథ్ సినిమాలో చూపిస్తారు మనకి క్షేత్రపాలకుడు. క్షేత్రాన్ని రక్షించేటువంటి ఒక పెళ్ళాం బిడ్డలు ఉండేవాడు. ఎవడైనా దౌర్భాగ్యకు నా కొడుకు ఉండకూడదు. ఈ పెళ్ళాం బిడ్డలు ఉండేవాడు కోరికలు ఉంటాయి, ఆస్తులు సంపాదించాలన్నటువంటి భావన ఉంటుంది. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానానికి దేవుడు బిడ్డలైనటువంటి క్షేత్రపాలక సైన్యాన్ని ఏర్పాటు చేయాలా. అందువల్ల ఏంటంటే ఈ డిక్లరేషన్ రిజిస్టర్లోనే సంతకం పెట్టని దొంగ, వాడు దొంగతనం చేసే కదా పైకి వచ్చింది. వాడు మదం, ధన మదంతో కొట్టుకుంటుండు. వాడి మీద ఉన్న 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల్లో తీర్పిచ్చుంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పట్టేది కాదు. ఇది న్యాయ వ్యవస్థ కూడా ఒక రకంగా న్యాయ వ్యవస్థ కూడా వాడి మీద ఉన్న 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల్లో తీర్పులు ఇచ్చుంటే చంద్రచూడ్ గారు, మిలాడ్ చంద్రచూడ్ గారు మీకు చేతులెత్తి దండం పెడుతున్నాము, వాడి మీద దొంగతనం చేసిండా లేదా, దోచేసిండా లేదా, ఆ తీర్పులు ఇచ్చండి, మాకు పట్టిన దరిద్రం వదిలిపోద్ది, మాకు పట్టినటువంటి ఈ శని, సీమాంధ్ర నేలకు పట్టినటువంటి శని వదిలిపోద్ది. వాడు వెంకటేశ్వర స్వామిని మోసం చేసిందంటే వాడు సామాన్యుడు కాదు, వాడు రాక్షస సంతకు సంబంధించినోడు. కాబట్టి అందుకే నేను ఎప్పుడు చెప్తా, వాడు కలియుగ దానవుడు, వాడు కలియుగంలో పుట్టిన జగనాసురుడు, వాడు కలియుగంలో పుట్టిన కాకరి, కలియుగంలో పుట్టిన కర్కోటకుడు, కలియుగంలో పుట్టినటువంటి కలుడు. కలుడు అంటే దుర్మార్గుడు అని చెప్ప, వాడికి భూమి మీద పట్టేటటువంటి అర్హత లేదు.
అబద్ధానికి ప్యాంటు సట్టేస్తే వాడే జగనాసురుడు అని మాత్రం చెప్పగలను.
ఓకే, thank you అండి.